నమస్తే ఫ్రెండ్స్, నా పేరు సాయికృష్ణ ఆజాద్, సుప్రీంకోర్టు అడ్వకేట్. మిత్రులారా, మీ అందరికి ఒకటే చెప్తున్నాను, మైనర్స్కి దయచేసి మీరు బైకులు ఇవ్వద్దు, అలాగే కార్లు కూడా ఇవ్వద్దు. ఇప్పటి నుంచో నేను హెచ్చరిస్తూనే ఉన్నాను. దానికి సంబంధించి అనేక వీడియోలు చేశాను, అనేక ప్రచారం చేశాను, కానీ ఎవరో వినిపించుకోవట్లేదు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే పూణేలో ఒక డాక్టర్ గారి కొడుకు ఎవరైతే ఉన్నారో ఒక అతను ఆ మత్తులో, మద్యం మత్తులో డ్రైవింగ్ చేయటం వల్ల నాలుగు ప్రాణాలు పోయినాయి. నేను ఏమన్నానంటే చాలామందికి బైక్ ఇస్తుంటారు స్కూల్కి వెళ్ళటానికి, లేదా బడికి వెళ్ళటానికి, లేదంటే ఏదైనా పక్క పక్క షాప్కి వెళ్ళి ఏదైనా బొమ్మలు తేవటానికో, లేదా కొనుక్కోవడానికో, సూపర్ బజార్కో తెలిసి తెలియకుండా ఫ్రెండ్స్తో ముగ్గురు నలుగురు ఒకే బండి మీద వెళ్ళి చనిపోయిన సందర్భాలు చాలామంది చూశాను. దయచేసి చెప్తున్నాను ప్రతి ఒక్క తల్లిదండ్రులు, అలాగే మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం కూడా ఎవరైతే మైనర్స్కి కనుక బైక్ ఇస్తే గుర్తుపెట్టుకున్న త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఏదైనా జరగరాంది జరిగితే మీ పిల్లలు మీ పిల్లలకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. తద్వారా మీరు కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి, ఇది అందరికీ తెలియాలి. Thank you, నమస్తే, జై హింద్.